వర్షాకాలం అంటేనే వ్యాధులకు సీజన్. రకరకాల వైరస్లు ఈ సీజన్లో విజృంభిస్తాయి. ప్రజలపై తమ పంజా విసురుతాయి. తాజాగా తెలుగు రాష్ట్రాల్లో విషజ్వరాల వ్యాప్తి విపరీతంగా పెరిగింది. 104 డిగ్రీల జ్వరంతో బాధపడుతూ రోగులు ఆసుపత్రులకు క్యూ కడుతున్నారు. ఇరు రాష్ట్రాల్లోనూ ఆసుపత్రులు రోగులతో కిటకిటలాడుతున్నాయి. ఎక్కువగా వైరల్ జ్వరాలు పట్టి పీడిస్తున్నాయి. ఏపీలో వైరల్ జ్వరాలు విజృంభిస్తున్నాయి. పట్టణం, పల్లె, ఏజెన్సీ ఇలా ప్రాంతంతో సంబంధం లేకుండా వైరల్ ఫీవర్లు ప్రబలుతున్నాయి. దగ్గు, జలుబు, గొంతు నొప్పితో ప్రారంభమై అత్యధికులు జ్వరాల బారిన పడుతున్నారు. రోజురోజుకి రాష్ట్రాల్లో వైరల్ జ్వరాల కేసుల తీవ్రత పెరుగుతూనే ఉంది. మలేరియా, డెంగ్యూ కేసులు కూడా ఎక్కువగా ఉంటున్నాయి. శరీర ఉష్ణోగ్రత తక్కువగా ఉన్నా విపరీతమైన నీరసం బాధితులను ఇబ్బంది పెడుతోంది. పిల్లల నుంచి పెద్దల దాకా జ్వరంతో వణికిపోతున్నారు. ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులలో జ్వర పీడితులు చికిత్స కోసం క్యూ కడుతున్నారు. 104 డిగ్రీల జ్వరంతో ఆసుపత్రులకు వస్తున్నారు. డెంగ్యూ, మలేరియా జ్వరాలు కొందరికి వస్తున్నాయి. వీటితో పాటు టైఫాయిడ్లు కూడా మరికొందరిలో కనిపిస్తున్నాయి. దీంతో రోజురోజుకి జ్వర పీడితుల సంఖ్య పెరుగుతోంది. గత 2 వారాల నుంచి జ్వరంతో బాధపడుతున్న వారి సంఖ్య పెరుగుతోంది. విజయవాడ, గుంటూరు, ఏలూరు, విశాఖపట్నం, తిరుపతి సహా అన్ని ప్రాంతాల్లోని ఆసుపత్రులు ఫీవర్తో వచ్చేవారితో నిండిపోతున్నాయి. పిల్లల్లో ఎడినో, ఇన్ఫ్లుయెంజా వైరస్ జ్వరాలను వైద్యులు ఎక్కువగా గుర్తిస్తున్నారు. శ్వాసకోశ సమస్యలు కనిపిస్తున్నాయి. వర్షాకాలానికి తోడు పారిశుద్ధ్య లోపం వల్ల నగరాలు, పట్టణాలు, పల్లెలు అనే తేడా లేకుండా దోమల బెడద ఎక్కువగా ఉంటుంది. దీనికి నీరు, గాలి కాలుష్యం తోడై జ్వరాలు స్వైరవిహారం చేస్తున్నాయి. గత 2 వారాల నుంచి డెంగ్యూ జ్వరాలు పిల్లల్లో ఎక్కువగా నమోదవుతున్నాయి. మలేరియా, టైఫాయిడ్ రక్త పరీక్షల్లో నెగిటివ్ అని వచ్చినా వైరల్ జ్వరాల లక్షణాలు ఉంటున్నాయి. ఇటు తెలంగాణలోను విష జ్వరాలు దడపుట్టిస్తున్నాయి. జ్వరాలతో రోగులు ఆసుపత్రులకు క్యూ కడుతున్నారు. జ్వరం బారిన పడి పలువురు మృత్యువాత పడుతున్నారు. ఫ్లూ ఫీవర్ లక్షణాలతో నిత్యం వందలాది మంది ఆసుపత్రులకు క్యూ కడుతున్నారు. మరీ ముఖ్యంగా డెంగీ కేసులు భారీగా పెరుగుతున్నట్లు వైద్య ఆరోగ్య శాఖ గణాంకాలు చెబుతున్నాయి. రాష్ట్రంలో ఒక్క ఆగస్టు నెలలోనే సుమారు 1900 కేసులు నమోదయ్యాయని తెలుస్తోంది.